నమస్కారం, prathidwani కి స్వాగతం. జగన్ అక్రమాస్తుల కేసులో ట్రయల్ ఎందుకు జాప్యమవుతుందో చెప్పాలని సిబిఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. రాజకీయ కారణాలతో ట్రయల్ ఆలస్యం కాకూడదని పేర్కొంది. నిందితుడు ముఖ్యమంత్రి కావడం వలన ట్రయల్ జాప్యం కావద్దని సిబిఐకి స్పష్టం చేసింది. జగన్ కేసుల్లో జాప్యంపై అఫిడవిట్ ఎందుకు వేయలేదో చెప్పాలని సిబిఐని జస్టిస్ సంజీవ్ ఖన్నా సూటిగా ప్రశ్నించారు. వైకాపా అధినేత జగన్పై ఎన్ని కేసులున్నాయి? ఎందుకు ఆలస్యమవుతున్నాయి? సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న కేసులు ఎందుకు ముందుకు కదలట్లేదు అనే అంశాలపై ఈరోజు prathidwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు ఎం సుబ్బారావు గారు, భారత న్యాయవాదుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, ఎస్ రాజేంద్ర ప్రసాద్ గారు, హైకోర్టు సీనియర్ న్యాయవాది. సుబ్బారావు గారు, జగన్ అక్రమాస్తుల కేసులో ఒక కొలిక్కి రాకపోవడం పైన సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో రెండోసారి కూడా అసహనం వ్యక్తం చేసింది. సర్వోన్నత న్యాయస్థానం సిబిఐని ఏమని ప్రశ్నించింది?
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి jagan mohan reddy గారి మీద దాదాపుగా పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు, మొత్తం ఇరవై కేసులు ఉన్నాయి. ఇవి రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగు మధ్య విచారణ పూర్తి చేసి సిబిఐ ఛార్జ్షీట్లు కూడా దాఖలు చేసింది. కానీ ఇన్ని సంవత్సరాలు ఉన్నప్పటికి కూడాను పది సంవత్సరాల పాటు బెయిల్ మీద బయటకున్నటువంటి వ్యక్తి కోర్టు ఆ కేసు సత్వర విచారణ జరపకుండా జాప్యం జరుగుతూ వచ్చింది. ఈ జాప్యానికి కారణం ఏమిటి? ఎవరు బాధ్యులు? ఎందుకు జాప్యం జరుగుతుంది? అదే సామాన్యుడి పట్లయితే ఆ విధంగా వ్యవహరిస్తుందా అని చెప్పేసి అని ప్రశ్నించింది. సత్వరమే ఈ కేసును పరిష్కరించని కూడా చెప్పింది. ఇప్పటి వరకు మీ వాదన ఎందుకు దాఖలు చేయలేదు? మీరు చెప్పే వాదన డిశ్చార్జ్ పిటిషన్ల ద్వారా జాప్యం జరుగుతుందని చెప్తున్నారు, మీరు మీ ఎఫిడవిట్ ద్వారా ఎందుకు వేయటం లేదు? దీంట్లో ఒక స్పష్టమైన ఆరోపణ ఉంది. రాజకీయ కారణాలతోనే ట్రై విచారణ ఆలస్యం కాకూడదని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. రాజకీయ నేత అలానే రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న కారణంగా ట్రయల్ జాప్యం కావద్దన్న అని సంజీవ్ ఖన్నా గారు, జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఆ తీవ్రమైనటువంటి ఆర్థిక నేరాలలో ఇరుక్కున్నటువంటి వ్యక్తి ఈ రోజున న్యాయస్థానాలకు హాజరవ్వడం, న్యాయస్థానాలకు హాజరైపోతే అరవై లక్షల రూపాయలు వ్యయం అవుతుంది అని చెప్తూ ఉన్నాడు. న్యాయస్థానం ఆమోదిస్తూ ఉంది. దానికి చాలా స్పష్టంగా చెప్పారు, ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఈ యొక్క నేరాలకు పాల్పడలేదు. ఆయన నేరం క్విడ్ ప్రోకో ద్వారా కోట్లాది రూపాయలు నేరానికి పాల్పడ్డాడు. కాబట్టి అటువంటి ఆర్థిక నేరాలు ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తుల మీద సత్వరం న్యాయం విచారణ జరపకుండా ఎందుకు జాప్యం జరుగుతుంది? దీని మీద మీరు ఎఫిడవిట్ రూపేణా ఆగస్టు ఐదో తేదీన వేయమని చెప్పేసి ఆదేశించింది. తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. సిబిఐ వ్యవహార శైలి, సిబిఐ మీద రాజకీయమైన ప్రభావం కలుగుతుంది.
రాజకీయ ప్రభావానికి లోబడుతుందనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న అంశాల నుంచి న్యాయస్థానం ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. రాజకీయ నాయకుల మీద ఉన్నటువంటి కేసులను సత్వరం పరిష్కరించండి, ఆర్థిక నేరాల మీద కూడా దృష్టి కేంద్రీకరించి సత్వర పరిష్కారానికి పూనుకోమని చెప్పింది. దానిపై తెలంగాణ హైకోర్టు కూడా సర్క్యులర్ ఇచ్చింది ఈ కేసులకు సంబంధించి. అయినప్పటికి కూడాను సుప్రీంకోర్టు గతంలో చెప్పిన ఆదేశాలను అమలు చేయకపోవడంతో, సిబిఐ కూడా దానికి తగ్గట్టుగా వ్యవహరించకపోవడంతో మీ పాత్ర ఏంటి, జాప్యానికి కారణం మీరే అని చెప్పేసి ప్రశ్నించే పరిస్థితి ఈ రోజున సుప్రీంకోర్టు ఆగ్రహానికి సిబిఐ కూడా గురి కావాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. రఘురామకృష్ణరాజు ఆయన బెయిల్ రద్దు చేయాలి, సాక్షులను ప్రభావితం చేస్తారని చెప్పినప్పటికీ సిబిఐ తన వాదనకు ఏమాత్రం వేయకుండా ఒక మెమో వేసి తమరి ఇష్టమని చెప్పేయండి పరిస్థితి. ఒకవైపున అధికార పార్టీగా ఉన్న jagan mohan reddy గారు ఆ కేసుల్లో ఆర్థిక నేరాల్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు ఇస్తూ ఉన్నారు, కాంట్రాక్టులు ఇస్తున్నారు, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నాడు, అనేక మంది నేరస్తులను ప్రోత్సహించి అటువంటి దాంట్లో ఇప్పటికీ కూడా సిబిఐ బెయిల్ రద్దు చేయాలని ఎందుకు వేయటం లేదు? సాక్షులను ప్రభావితం చేస్తున్నారు కదా. ఈ దాంట్లో అనేక మంది ప్రభుత్వ అధికారులు సాక్షులుగా ఉన్నారు కదా. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క యాన్యువల్ అప్రైజల్ రిపోర్టుని యాక్సెప్టింగ్ అదగా అథారిటీగా సీఎం తన కుప్పి చేతుల్లో పెట్టుకొని సాక్షులను ప్రభావితం చేస్తున్నాడని చెప్పి చెప్పలేదా? ఎవరికి ఏ ఆస్తులు ఇచ్చారు, ఏ కాంట్రాక్ట్ ఇచ్చారు, ఏ ప్రమోషన్లు ఇచ్చారు, అలానే తెలంగాణకు సంబంధించిన ఐఏఎస్ అధికారుల్ని ఇక్కడికి ఎలా తీసుకొచ్చారు, ఇవన్నీ చాలా స్పష్టంగా చెప్పారు. ఇవన్నీ సాక్షులను ప్రభావితం చేయటం కాదా? సాక్షులను భయపెడతాం కాదా? కాబట్టి అటువంటి పరిస్థితుల్లో jagan mohan reddy వాళ్ళని వాళ్ళని బెయిల్ రద్దు చేసి జైల్లో ఉంచి విచారణ జరపాలి, లేకుంటే సాక్షులను ప్రభావితం చేస్తారనేది రఘురామకృష్ణరాజు గారి వాదన. వాదనని దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు ఈ రోజున సిబిఐని మందలించడానికి ప్రధానమైన కారణం.
రాజేంద్ర ప్రసాద్ గారు, ముఖ్యమంత్రి అయినంత మాత్రాన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఎందుకు అని సుప్రీంకోర్టు ప్రశ్నించడం మీద న్యాయవాదిగా మీరేమంటారు?
తెలంగాణ హైకోర్టు ఆయనకు మినహాయింపు ఇచ్చింది, ఒక తీర్పు చెప్పింది కదా, దాన్ని ఛాలెంజ్ చేయాలి కదా.
ఓకే.
ఛాలెంజ్ చేస్తే దాంట్లో దీనికి మినహాయింపు ఇవ్వటం సరైనదా కాదా అనేటువంటిది ఒక నిర్ణయం చేయొచ్చు మనం. మినహాయింపు ఇవ్వటం సరైనది కాదు అని చేయాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉన్నది. అది చేయకుండా తెలంగాణ హైకోర్టు తీర్పు అలా ఉండగా ముఖ్యమంత్రిగా ఈయన హాజరు అవ్వాలా లేదా అనేటువంటిది బహుశా అది కామెంట్ చేసి ఉంటారు. బహుశా ఇది కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురా ఉండకపోవచ్చు. తెలంగాణ హైకోర్టు ఆల్రెడీ మినహాయింపు ఇచ్చిందని సిబిఐ ఛాలెంజ్ చేయలేదు అనేటువంటిది. సిబిఐ ఛాలెంజ్ చేయాల్సినటువంటి బాధ్యత సిబిఐది ఉన్నది. సిబిఐ ఎందుకు చేయటం లేదు అనేసరికి మనం చూస్తూనే ఉన్నాం సిబిఐ నడత ఏ విధంగా ఉంటా ఉంది ఈ కేసుల్లో అనేటువంటిది మనం గతంలో కూడా అనేక సార్లు చర్చించాం. ముద్దాయిలతో దాదాపుగా షరీక్ అయ్యేటువంటి పరిస్థితి కూడా మనకు కనపడతా ఉన్నది అనేటువంటిది కూడా అనుకుంటాం జరిగినటువంటిది మనందరికీ తెలిసిందే.
సుబ్బారావు గారు, రాజకీయ కారణాలతో కేసు ట్రయల్స్ ఆలస్యం కాకూడదు అని సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల అంతరార్థం ఏంటి?
jagan mohan reddy గారు ఆర్థిక నేరాలలో అనేక కేసుల్లో ముద్దాయిగా ఉన్నప్పటికీ ఇదే పద్ధతుల్లో మిగిలిన కేసుల్లో ఎందుకు జరగటం లేదు? హైకోర్టు మినహాయింపించింది, సిబిఐ కోర్టుని ఆదేశాలు ఇస్తే ఎలా మంది? అసలు సిబిఐ ఎందుకు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయటం లేదు? ఇక్కడ రాజకీయపరమైనటువంటి ప్రభావం సిబిఐ మీద ఉన్నదనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. సామాన్య ప్రజానీకంలో పేదవాడికి డబ్బున్నవాడు, అధికార బలం, అంగబలం ఉన్న వాళ్ళకి చట్టం ఒకటి కాదు అనేది స్పష్టంగా చెప్తా ఉంది. అటువంటి అభిప్రాయం గనక ప్రజల్లో గనక వస్తే తిరుగుబాటు వస్తుంది. చట్టం ముందు అందరూ సమానులనే ఒక పక్కన చెప్తూ రాజ్యాంగం స్పష్టంగా పొందుపరుస్తున్నప్పటికి కూడాను ఈయన సీఎంఓ jagan mohan reddy లేకపోతే ఒక పార్టీకి నాయకుడు అయినంత మాత్రాన ఈయనకి మినహాయింపులు మూడు వేల సార్లు హాజరవ్వకుండా మినహాయింపిస్తారా? న్యాయస్థానాలు సామాన్యుడికి కూడా అలాగనే మూడు వేల సార్లు కోర్టుకు హాజరవ్వకుండా ఉంటే ఊరుకుంటుందా? వారెంట్లు ఇవ్వట్లేదా? ఒక వ్యక్తి నాకు అరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందనంటే ఆయనకి ప్రత్యేకత ఏంటి? ఆయన సొంత డబ్బులు పెట్టుకుని పోవాలి, ప్రభుత్వానికి సంబంధం ఏంటి? అంటే విధుల్లో భాగమా అది? అవినీతికి పాల్పడటం, ఆర్థిక నేరాలకు పాల్పడటం అది భాగమా? ఆల్రెడీ ఒక ముఖ్యమంత్రి ఉంటేనో లేదంటే ఒక రాజకీయ నాయకుడైతేనో వాళ్ళ పట్ల ఎందుకు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉంది? చట్ట ప్రకారంగా ఎందుకు సిబిఐ ముందుకు నడవట్లేదనేది సుప్రీంకోర్టు ప్రశ్న. కాబట్టి వాళ్ళకి చట్టాలకు అతీతులు కాదు, కాబట్టి వాళ్ళని సత్వరమే విచారణ జరపాలి. ఇంతకాలం ఎందుకు జాప్యం చేశారు వాళ్ళ రాజకీయ నాయకులు అవ్వటం వలన అని చెప్పేసి సుప్రీంకోర్టు అనుమానం. దాని గురించే సిబిఐని ప్రశ్నించింది. ఎందుకు రాజకీయ నాయకులకి ఇలా జాప్యం, రాజకీయ కారణాలతో కేసు ట్రయల్ ఆలస్యం అవుతుందని చెప్పేసి ప్రశ్నించింది. జాప్యం అవటానికి వీలు లేదు. గతంలో కూడా సుప్రీంకోర్టు చెప్పింది, సత్వరమే రాజకీయ నాయకుల మీద ఉన్నటువంటి కేసులను పరిష్కరించండి, జాప్యం చేయొద్దని చెప్పినప్పుడు కూడాను ఇంకా జాప్యం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున న్యాయస్థానం ఇటువంటి వ్యాఖ్యానాలు చేయవలసిన పరిస్థితి ఉత్పన్నమైందనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. రాజకీయ ప్రభావాలకు లొంగినట్టుగాను, లేకుంటే ముఖ్యమంత్రి లేకుంటే రాజకీయ నాయకులని చెప్పేసి వాళ్ళ పట్ల సానుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ఆరోపణలు ఉన్నాయన్నప్పుడు ఆయన రాజుగారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము అలాంటిది ఏం లేదు, మేము సక్రమంగా చేస్తున్నామని చెప్పేసి. అయితే అదే మీ వాదన ఎందుకు జాప్యం జరిగింది, ఈ జాప్యానికి కారణాలు ఏంటి, ఎవరు ఏంటి అని చెప్పేసి మీరు ఎఫిడవిట్ రూపేణా ఎందుకు వేయలేదు అని చెప్పేసి ప్రశ్నించారు. వేయటానికి మీకు ఏమిటి అభ్యంతరం అని ప్రశ్నించారు. ఆ హైకోర్టులో two not five petition allow చేసినప్పుడు ఎందుకు సుప్రీంకోర్టుకి వెళ్ళలేదు? ముద్దాయికి బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి రఘురామకృష్ణరాజు వేసినప్పుడు దాంట్లో ఎందుకు వాదన వేయలేదు? మీకు ఇవన్నీ తెలియవా? ముద్దాయిలను ప్రోత్సహిస్తున్నారని, ముద్దాయిలను ప్రమోషన్లు ఇస్తున్నారని, ముద్దాయిని సలహాదారులుగా పెట్టుకున్నారని, ముద్దాయిలకు కాంట్రాక్టులు ఇస్తున్నారని ఇవన్నీ మీకు తెలియవా? సిబిఐకి తెలుసు కదా. ఎందుకు దాంట్లో క్రియాశీలకంగా వ్యవహరించలేకపోయింది సిబిఐ? ఏ రాజకీయ ప్రభావాలు ఆ సిబిఐ మీద పడ్డాయి? ఇవన్నీ సిబిఐ విధి నిర్వహణ లోపాల్లో భాగం కాదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అదే సుప్రీంకోర్టు అడుగుతా ఉంది. అన్నింటిలోనూ సత్వరం పరిష్కారానికి ప్రయత్నం ఎందుకు చేయట్లేదు ఈ కేసుల్లో? ఇది తీవ్రమైన ఆర్థిక నేరం కదా. వ్రాతపూర్వకంగా కోర్టులో ఎందుకు దాఖలు చేయటం లేదు? ఎఫిడవిట్ రూపేణ ఎందుకు దాఖలు చేయటం లేదు? మీరు ఆగస్టు ఐదు లోపల దీని కారణాలు చెప్పండి.
అని చెప్పేసి అడిగింది. న్యాయ వ్యవస్థ కూడా ఆ విధంగా ప్రశ్నించిందంటే రాజకీయ నాయకులైతే ఏమైనా మినహాయింపా, సీఎం అయితే ఏమైనా మినహాయింపా, చట్టం ముందు అందరూ సమానులే కదా అనే ప్రశ్న ఉత్పన్నమైందంటేనే సిబిఐ ఏదో లోపాలు చేస్తూ ఉంది, కాబట్టి మీరు సత్వరమే పరిష్కారానికి కావాల్సిన చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చెప్పాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది.
రాజేంద్ర ప్రసాద్ గారు, అసలు ట్రయల్స్ అంటే ఏంటి, డిశ్చార్జ్ పిటిషన్లు అంటే ఏంటి, ఇతర కేసుల్లో ఏం జరుగుతుంది, జగన్ కేసుల్లో ఏం జరిగింది?
ఒక కేసు మనం పోలీసులు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్ దాఖలు చేస్తారు క్రిమినల్ కోర్టులో. అసలు పట్టదగినటువంటి నేరం ఉన్నదా, మనం విచారించాలా లేదా అనే దానికోసం ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్ అనేటువంటిది, అంటే ఏ ఏ సెక్షన్ ప్రకారం నేరం చేశారని, ఏ విచారణ జరుగుతుందనే దానికోసం ఒక స్టెప్ ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్ అనేటువంటి ఒక స్టెప్ ఉంటుంది. దాని ముందు మా ఈ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో కానివ్వండి, వాళ్ళు సమీకరించినటువంటి మెటీరియల్ అంటే డాక్యుమెంట్స్ కానీ సాక్ష్యాలు ఆధారాల్లో పట్టదగినటువంటి నేరం లేదు, దీన్ని మమ్మల్ని విచారణకు మేము ఎదుర్కోవాల్సిన పని లేదు అని చెప్పి ఒక పిటిషన్ పెట్టడం, దాన్ని డిశ్చార్జ్ పిటిషన్ అంటారు. దాని మీద ఏంటంటే ప్రాసిక్యూషను, అదేవిధంగా ముద్దాయిల తరఫున ఎవరైతే పిటిషన్లు పెట్టారో వాళ్ళు వాదనలు వినిపిస్తారు. అది ప్రెమాఫేసీగా ఒక మెటీరియల్ కనుక ఉన్నట్లయితే కోర్టు ఫ్రేమ్ ఛార్జెస్ని ఫ్రేమ్ చేసి ఫలానా వ్యక్తి ఫలానా నువ్వు నేరం చేసినట్టుగా నీ మీద ఛార్జ్ ఇదిగో ఉన్నది, దాన్ని నువ్వు విచారణ ఎదుర్కోమని చెప్పి చెప్తా ఉంటారు. దాన్నే ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్ అంటారు. అది ఒక స్టెప్. ఆ ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్ అయిన తర్వాతనే విచారణ ట్రయల్కి, అంటే విచారణ ట్రయల్ అనే దానికి ఏంటంటే సాక్షులకి సమన్లు ఇవ్వటం. సాక్షుల్ని ఏంటంటే తెలంగాణ సిబిఐ కోర్టు నూట ఇరవై ఏడు డిశ్చార్జ్ పిటిషన్స్ని డిస్పోజ్ చేసినట్టుగా మనకి వార్తలను బట్టి తెలుస్తూ ఉంది. అంటే ఏ కేసులో అయినా కానీ నూట ఇరవై ఏడు మంది ముద్దాయిలు మిమ్మల్ని డిశ్చార్జ్ చేయండి, విచారణ చేయడానికి వీలు లేదని పిటిషన్లు పెట్టడం, అవి చాలా వరకు డిస్మిస్ అయ్యి విచారణకి ఎదుర్కొనేటువంటి పరిస్థితి వచ్చిందనమాట. ఈ సాక్ష్యాలు ఆధారాలు అయిపోయిన తర్వాత ఏంటంటే ఆర్గ్యుమెంట్స్ జరగటం, ముద్దాయిల్ని క్వశ్చన్ చేయటం ఇవన్నీ జరుగుతాయి. తర్వాత తుది తీర్పు వెలువరించడం జరుగుతుంది. వీటన్నిటిని కలిసే ట్రయల్ అనేటువంటిది అంటారు. ఈ ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్ అనేది అయిన తర్వాత ట్రయల్ స్టార్ట్ అవుతుందండి. ఈ అవినీతి కేసుల్లోనూ సిబిఐ కేసుల్లో జాప్యం ఎక్కువగా కనపడతా ఉన్నది అనేటువంటి మనం ఓవరాల్గా దేశంలో కూడా తీసుకున్నప్పుడు అంత సత్వరమే పరిష్కారం కావట్లేదు అనేటువంటిది మనం గమనించాలి. The supreme court దృష్టికి కూడా వెళ్ళటం, అందుకనే పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి ప్రత్యేక న్యాయస్థానాలు ఏర్పాటు చేసి సత్వరమే తీర్పులు చెప్పమని చెప్పి కూడా సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అనేక జిల్లాలలో ఈ న్యాయస్థానాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వేలకు పేజీల సాక్ష్యాలు, వేలకు పేజీల మెటీరియల్ ఉండటంతో ఏంటంటే అది ఆలస్యం కూడా జరుగుతూ ఉన్నది. కానీ ఆలస్యాన్ని నివారించాల్సినటువంటి బాధ్యత కూడా సిబిఐ మీద ఉన్నది. ఇంతవరకు విచారణలో మొదటి మొదటి సాక్షిని కూడా కోర్టుకి హాజరు పెట్టి విచారణ ఎందుకు ప్రారంభించలేకపోయాము అనేటువంటిది దీనికి బాధ్యులు ఎవరు?
సుబ్బారావు గారు, ఇప్పుడు ys jagan పైన నలభై మూడు వేల కోట్ల రూపాయల అవకతవకలు పాల్పడ్డారని సిబిఐ పదకొండు కేసులు పెట్టింది, ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. అలాగే ఈడీ తొమ్మిది కేసులు నమోదు చేసి ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. అయితే ఆ కేసులు ఇంతకాలం గడిచినా కూడా ముందుకు సాగడం లేదు, దశాబ్దానికి పైగా అయిపోయాయి. ఎవరు అడ్డుకుంటున్నారు ఈ కేసుల్ని? ఏ ఏ పద్ధతుల్లో ఈ కేసులను అడ్డుకుంటున్నారు?
jagan mohan reddy తనకు చట్టంలో ఉన్నటువంటి లోపాలని తన అధికార బలం, అంగబలం, ధనబలం ద్వారా ఈ కేసులు జాప్యం చేయడానికి రకరకాల డిశ్చార్జ్ పిటిషన్లన్నీ, లేకుంటే టూ not five పిటిషన్లని, రెండు రెండు వందల ఐదు సిఆర్పిసి పిటిషన్లని తద్వారా జాప్యం చేసుకుంటూ వచ్చారు. ఆల్రెడీ సిబిఐ కోర్టులో రఘురామకృష్ణరాజు గారు బెయిలు రద్దు చేయాలి అని చెప్పేసి పిటిషన్ వేసినప్పుడు ఆయనకి అటువంటి హక్కు లేదని వాళ్ళు వాదించారు. ఆయనకి సంబంధం లేని విషయంలో జోక్యం చేసుకుంటున్నాడు కాబట్టి ఆయనకి ఆ హక్కు లేదంటే న్యాయస్థానం ఆ హక్కు ఉంది ఆయనకి, కాబట్టి ఆయన పిటిషన్ని మేము విచారిస్తామని చెప్పారు. సిబిఐ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. తన అభిప్రాయాన్ని వ్రాతపూర్వకంగా న్యాయస్థానం ముందు ఉంచడంలో భయకంపితులవుతుందా, లేకుంటే అలాగా సాహసం చేయలేకపోతా ఉందా అనేది అనుమానం జరుగుతుంది. నలభై మూడు వేల కోట్ల రూపాయల కుంభకోణం, ఇది ఆర్థిక నేరాలా? గతంలో సుప్రీంకోర్టు వరకు jagan mohan reddy వెళ్ళినప్పుడు చాలా స్పష్టంగా ఇటువంటి ఆర్థిక నేరాలు సమాజాన్ని చిన్నాభిన్నం చేస్తాయి, ఇటువంటి ప్రమాదకరమైన నేరాలలో బెయిల్ ఇవ్వద్దని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చెప్పిన సంఘటన మనం చూడాలి. అటువంటి తీవ్ర నలభై మూడు వేల కోట్ల రూపాయల ఆర్థిక నేరాలకు పాల్పడిన jagan mohan reddy ఆయన కేసులు సత్వరం విచారించకుండా ఆయన జాప్యం చేస్తూ ఉంటే, జాప్యానికి రకరకాల పిటిషన్లు చట్టంలో ఉన్న లోపాలను ఉపయోగించుకుంటూ ఉంటే సిబిఐ తన వాదనని కఠినంగా వ్యవహరించేసి సత్వరమే ఆ పిటిషన్లు డిస్పోజల్ చేయడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? ఒకవేళ దిగువ న్యాయస్థానాల్లో ఆయనకు అనుకూలంగా కనుక ఆదేశాలు వస్తే ఉన్నత న్యాయస్థానాలకు వెళ్ళటంలో సిబిఐ ఎందుకు వెనుకంజ వేసింది? కాబట్టి సిబిఐ చేయవలసిన పాత్రల్ని ప్రైవేటు వ్యక్తులు రఘురామకృష్ణరాజు వాళ్ళు చేయాల్సిన పరిస్థితి ఎందుకు దాపురించింది? మమ్మల్ని ముద్దాయిలుగా తొలగించండి అని చెప్పేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పిటిషన్లు వేయించుకోవటం, అందరూ ఒకేసారి వేయకుండా మేము హాజరవ్వకుండా ఆదేశాలు ఇవ్వండి రెండు వందల ఐదు సిఆర్పిసి ప్రకారం అని చెప్పేసి పిటిషన్లు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేయటం, ఈ పిటిషన్లో కౌంటర్లు, వాదనలు, ప్రతివాదనలు వినటం, దాని మీద కింద కోర్టులో కొట్టేస్తే హైకోర్టుకు వెళ్ళటం, హైకోర్టులో కొట్టివేస్తే సుప్రీంకోర్టుకు వెళ్ళటం, ఈ విధంగా రకరకాల పిటిషన్లు వేస్తూ ఆ పిటిషన్ల ద్వారా జాప్యం చేసుకుంటూ వచ్చారు. కానీ ఆ పిటిషన్లు వేసినప్పుడు సిబిఐ కూడా క్రియాశీలకంగా వ్యవహరించి ఎప్పటికప్పుడు కౌంటర్లు వేసి సత్వరం డిస్పోజల్ కావాల్సిన పరిస్థితి వ్యవహరించాలి. వాళ్ళు చేస్తున్నటువంటి లిటిగేషన్లు ఏ విధంగా పొడిగిస్తూ ఉన్నారో, ఏ విధంగా విచారణకు రాకుండా ఉంటున్నారో, ఏ విధంగా భయకంపితులైపోయి ఇది విచారణ జరిగితే మనం జైలుకి వెళ్ళాలని చెప్పేసి అని భయకంపితులు అవుతూ దాన్ని అలా పొడిగింతూ వస్తున్నారు. దానికి పరోక్షంగా విచారణ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి సహకరిస్తూ ఉన్నాయనేది నిర్వివాదాంశం. కొంతకాలం సిబిఐ ముందు కేసులు విచారణ జరపాలా, లేకపోతే ఈడీ కేసుల ముందు విచారణ జరపాలని కొంతకాలం నడిపారు. ఇలాగ రకరకాల పిటిషన్లు వేసి ఈ కేసులు జాప్యం చేయడానికి, విచారణ జరిపితే జైలుకి వెళ్తాము, జైలుకి వెళ్తే మన రాజకీయ భవిష్యత్తుకు ముప్పు వాటిల్లుతున్న ఒక భయం నుంచి ఈ రోజున ఈ కేసులు ఇన్ని సంవత్సరాలు జాప్యమా? ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఏ కేసుల్లో అయినా ఎక్కడైనా జరుగుతూ ఉన్నాయా? సామాన్యుల పట్ల అలానే జరుగుతూ ఉన్నాయా? దీంట్లో రాజకీయ ఒత్తిడి వల్లనే ఈ కేసును జాప్యం చేస్తూ ఉన్నాడు. దురుద్దేశపూర్వకంగా jagan mohan reddy నిజంగా కనుక నేరం చేయకపోతే, ఈ నలభై మూడు వేల కోట్లలో ఆయన పాత్ర లేకపోతే, అలానే సూట్ కేసు కేసుల్లో ఆయనకి సంబంధం లేకపోతే సంస్థల్లో ధైర్యంగా విచారణకు పాల్గొనండి, విచారణకు వెళ్ళమనండి, లిటిగేషన్ ఆఫ్ చేయమనండి. సాక్షులు కనుక విచారణలో కనుక తేలకపోతే నిన్ను కొట్టేసి నువ్వు నిర్దోషిగా ఆ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తావు. ఎందుకు భయపడతా ఉన్నావు? ఎందుకు కేసు విచారణ జరపకుండా నిర్లక్ష్యం జాప్యం చేస్తూ ఉన్నావు?
రాజేంద్ర ప్రసాద్ గారు, తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని జగన్ క్విడ్ ప్రోకో చేశారని సిబిఐ అలాగే ఈడీ కూడా ఛార్జ్షీట్లో పేర్కొన్నాయి. క్విడ్ ప్రోకో అంటే ఏంటి? జగన్ క్విడ్ ప్రోకోకి ఎలా పాల్పడ్డారు?
రెండు వేల పదకొండులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మూడు రిట్ పిటిషన్స్ని డిస్పోజ్ చేస్తూ ఇలా జరిగినటువంటి ఆర్థిక అక్రమాలకు సంబంధించి అప్పటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆయన కుమారుడికి ఎక్కువ విపరీతమైనటువంటి సంపద పోగు చేసుకోవడానికి అనేకమైనటువంటి అక్రమాలకు పాల్పడ్డాడు, ఇది సిబిఐ విచారణ చేయాలి అని చెప్పి ఆదేశించింది. ఆ ఆదేశాల ప్రకారమే వీళ్ళు ఇన్వెస్టిగేషన్ రెండు వేల పదకొండు ఆగస్టులో ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వాన్ని నుంచి ఎవరైతే బెనిఫిట్ పొందుతారో, ఎవరెవరన్నట్లయితే సెజ్జల నిర్మాణం చేసేవాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తెచ్చుకునేటువంటి వాళ్ళు కానివ్వండి, పర్యావరణ అనుమతులు తీసుకుని కర్మాగారాలు పెట్టేటువంటి వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానివ్వండి, మైనింగ్ సంబంధించి ఎవరైతే అనుమతులు పర్మి పర్మిషన్స్ తెచ్చుకున్నారో వాళ్ళు jagan mohan reddy ఆయన సూట్ కేసు కంపెనీల్లోకి డబ్బును పంపటం జరిగింది, ఇన్వెస్ట్ చేయటం జరిగింది. సిమెంట్ కంపెనీల్లోనూ సాక్షి పేపరు, సాక్షి టీవీ నడుపుతూ ఉండేటువంటి జగతి పబ్లికేషన్ కూడా వందల కోట్ల రూపాయలను ఏంటంటే పెట్టుబడిగా ఎవరైతే ప్రభుత్వం నుంచి ప్రతిఫలం పొందారో వాళ్ళు లంచాన్ని ఏంటంటే ఈ విధంగా వేరే రకంగా చేయటం జరిగిందని. క్విడ్ ప్రోకో అంటే నీకిది నాకిది అనేటువంటి తెలుగులో అనుకోవచ్చు. వాళ్ళకి సంబంధించినటువంటి పర్మిషన్స్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సినటువంటి అనుమతులు కానివ్వండి, రాయితీలు కానీ ప్రభుత్వం ఇస్తుంది. దానికి ఏంటంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కంపెనీల్లో వాళ్ళు పెట్టుబడి పెడతారు. షేర్ కనుక పది రూపాయలు విలువ ఉంటే మూడు వందల రూపాయలకి నాలుగు వందల రూపాయలకి కొన్నట్టుగా దాఖలాలు కూడా అనేకం సిబిఐ దాని ఇన్వెస్టిగేషన్లో స్పష్టంగా ఛార్జ్షీట్లు దా దాఖలు చేయటం. ఎన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఏ విధంగా సూట్ కేసు కంపెనీలు ఒక కంపెనీ నుంచి ఒక కంపెనీకి అట్లా ప్రయాణం చేసుకుంటూ చివరికి ఏంటంటే జగన్ గారి జమానాలోకి ఏ విధంగా చేరింది అనేటువంటిది కూడా స్పష్టంగా చేయటం జరిగింది. తండ్రి వాళ్ళకి సహాయం చేయటం, కొడుకు పెట్టినటువంటి కంపెనీల్లో ఏంటంటే వాళ్ళు డబ్బుని ఇన్వెస్ట్ చేయటం, తర్వాత వాళ్ళు ఏంటంటే రిట వెనక్కి పోవటం, ఆ డబ్బు అంతా ఏంటంటే కొడుకు మిగిలే విధంగానే తయారు చేయటం జరిగింది. సుప్రీంకోర్టు దీనికి ఆర్థిక ఉగ్రవాదం అని కూడా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. దీన్నే క్విడ్ ప్రోకోగా మనం అందరం పేర్కొంటున్నాం.
సుబ్బారావు గారు, ఈరోజు దేశంలో ప్రధాన కుంభకోణాలైనటువంటి లాలూ ప్రసాద్ గడ్డి కుంభకోణం, అలాగే ఢిల్లీ మద్యం స్కామ్, ఈ రెండింటితో పోలిస్తే జగన్ కేసుల తీవ్రత ఎంత?
చెప్పండి. గడ్డి కుంభకోణం, లాలూ ప్రసాద్ యాదవ్ది గడ్డి కుంభకోణం ఏదైతే ఉందో అది జస్ట్ నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే. అలానే ఢిల్లీ మద్యం కుంభకోణం చెప్తున్నటువంటి పెద్ద ప్రచారం జరుగుతున్న ఆ కుంభకోణం వంద కోట్లు కూడా లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుంభకోణం నలభై మూడు వేల కోట్ల రూపాయలు పైబడి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థిక నేరాలతో పోల్చుకుంటే అది లెక్కలో లేనన్ని చిన్న నేరాలుగా మనం పరిగణించాలి. ఇది ఆర్థిక ఉగ్రవాదం. ఇటువంటి ఆర్థిక ఉగ్రవాదులు జైల్లో ఉండాల్సిన వాళ్ళు ఈ రోజున పాలకులుగా మారి ముద్దాయిల పాలన చేసేటువంటి దౌర్భాగ్యం పరిస్థితి దాపురించింది. అందుకే ఎన్నికల కమిషన్ కూడా గతంలో చాలా రికమెండేషన్ చేసింది. ఇటువంటి ఉగ్రవాద నేరాల్లో ఉన్న వాళ్ళని ఎన్నికల్లో పోటీ చేయకుండా, నేరస్థ రాజకీయాలు లేకుండా చేయాలని చెప్పేసి అని. క్రిమినలైజేషన్ ఇన్ పాలిటిక్స్, రాజకీయాలలో నేర స్వభావం రోజు రోజుకు పెరిగిపోతుందని చెప్పేసి డేటా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఆర్థిక ఉగ్రవాదులుగా ఉన్న వాళ్ళు, ఆర్థిక నేరాలకు పాల్పడిన వాళ్ళు ముఖ్యమంత్రులుగా కొనసాగి వాళ్ళు పాలన సాగిస్తే ప్రజాస్వామ్య వ్యవస్థ మనుగడ ఎక్కడ కొనసాగుతుందని చెప్పేసి ప్రశ్నించే పరిస్థితి దాపురించింది. రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి కాబట్టి ఇంత ప్రదేశంలోనే అతి పెద్ద ఆర్థిక నేరాలకు పాల్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి విషయంలో, ఇంత ప్రధానమైన కుంభకోణం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇరుక్కున్నటువంటి జగన్మోహన్ రెడ్డి విషయంలో సత్వరంగా విచారణ జరిపి, లేదు ఎంత వాడైనా చట్టం ముందు సమానులే అని చెప్పవలసిన సిబిఐ ఎందుకు ఆ విధంగా చేయలేకపోతుంది? ఈ కేసుల్ని అన్ని ఏవైతే ఈయన పెండింగ్ పిటిషన్స్, మధ్యస్థ పిటిషన్లు వేసేసి జాప్యం చేయాలనుకుంటున్నారో అన్నీ ఒకేసారి సత్వరం పరిష్కరించేసి సాక్షులకు నోటీసులు ఇచ్చే సమన్లు పంపి విచారణ ప్రారంభిస్తే అప్పుడు విచారణ జరుగుద్ది. విచారణ జరిగినప్పుడు ఇప్పటికైనా కానీ సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవటం వల్ల, సుప్రీంకోర్టు మందలించడం వల్ల, సుప్రీంకోర్టు చొరవ వల్ల ఈ విచారణ జరిగిందనే అభిప్రాయం ప్రజల్లో ఏర్పడాలి. అటు ఒకవైపున సిబిఐ, రెండో వైపున న్యాయస్థానాలు కూడా సుప్రీంకోర్టు ఆదేశాలను సక్రమంగా అమలు చేయడానికి కావలసిన చర్యలు చేపట్టినప్పుడు ఈ కేసులు సత్వరమే విచారణ జరిపేసి జాప్యం లేకుండా ఇప్పటికైనా ముందుకు నడిస్తే అప్పుడు ప్రజలు ఓహో న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు జోక్యంతో ఈ విధంగా ముందుకు నడిచిందనే అభిప్రాయం కలుగుద్ది. అలా గనక లేకపోతే న్యాయ వ్యవస్థ మీద కూడా ప్రజలకు నమ్మకం పోయే ప్రమాదం రాబోతుందనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. సిబిఐ తరపున హాజరయ్యేటువంటి ప్రాసిక్యూటర్ ఎవరైతే ఉన్నారో ఆయన తరచూ ఆబ్సెంట్ పిటిషన్లు వేసినప్పుడు కానీ, లేకపోతే సత్వరం ఛార్జెస్ ఫ్రేమ్ చేసి ఆ యొక్క పిటిషన్లు సక్రమంగా జరిగేట్టుగా ఆయన క్రియాశీలకంగా పీపీ గారు కూడా వ్యవహరించాలి. పీపీ గారు ఆ విధంగా వ్యవహరించే విధంగా సిబిఐ కూడా పీపీ మీద ఒత్తిడి తీసుకురావాలి. ఎక్కడైనా కనుక ముద్దాయికి అనుకూలంగా వస్తే తక్షణమే దాని మీద ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళి దాన్ని రద్దు చేయించడానికి ప్రయత్నం చేయాలి. అలా చేయకపోవటం వల్లనే సిబిఐ ఈ రోజున హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ముద్దాయి కోర్టుకు హాజరవరు. దాన్ని సిబిఐ అది తప్ప, అది కాదు, అది చట్టవిరుద్ధంగా వచ్చింది కాబట్టి చట్టం ముందు అందరూ సమానమే, ముఖ్యమంత్రి అయినా కానీ సామాన్యుడైనా కానీ చట్టం ముందు సమానమే కాబట్టి అందరూ న్యాయస్థానానికి హాజరవ్వాలి. ఇలాగ ఈ యొక్క తీర్పుని మేము ఛాలెంజ్ చేస్తున్నామని సుప్రీంకోర్టులో ఎందుకు ఛాలెంజ్ చేయలేకపోతా ఉన్నారు? సత్వరం ఎందుకు పరిష్కరించలేకపోతా ఉన్నారు? సుప్రీంకోర్టు ఆదేశాలని హైకోర్టు లేకుంటే దిగువ స్థాయి న్యాయస్థానాలు అమలు చేయకపోతే ఆ యొక్క ఆదేశాలను అమలు చేయమని సిబిఐ వెళ్ళాలి కదా, సత్వరంగా కేసును పరిష్కరించడానికి కావాల్సిన చర్యలు చేపట్టమని. అప్పుడు డెఫినెట్గా jagan mohan reddy గారి విచారణ ప్రారంభమవుద్ది, అసలు రంగం బయటపడుద్దనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి.
రాజేంద్ర ప్రసాద్ గారు, ఒక న్యాయవాదిగా చెప్పండి, justice delayed is justice denied అంటారు కదా. జగన్తో పాటు ఆయన కేసుల్లో సహనిందితులుగా ఉన్న డెబ్బై మందికి పైగా వ్యక్తులు వాళ్ళంతా ఏవో ఒక పిటిషన్లు వేస్తూ కాలయాపన చేస్తుంటే ఈ దేశంలో పౌరులకు న్యాయ వ్యవస్థ మీద కావచ్చు, ఇతర వ్యవస్థల మీద ఎలా నమ్మకం కలుగుతుందంటారు?
ఇప్పుడు ఎవరు విచారణ ఎదుర్కొంటున్నా, అది సామాన్య పౌరుడైనా లేదు ముఖ్యమంత్రులైనా ప్రధానమంత్రులైనా, ఒక క్రిమినల్ విచారణ ఎదుర్కొనేటప్పుడు ఆ సిఆర్పిసిలో ఉండేటువంటి మ్యాండేట్స్ అందరికీ సమానమే, వ్యక్తులను బట్టి వాళ్ళ స్థాయిని బట్టి ఉండవు అనేటువంటిది ఒకటి. కానీ ఒక నేరాన్ని ఎదుర్కొనేటువంటి వ్యక్తి మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఆ కేసులో పసలేదు అనుకున్నప్పుడు త్వరగా విచారణని తీసేసుకుని మనం నిర్దోషిగా బయటపడిపోదాం అనుకుంటారు. లేదు కొంత స్ట్రాంగ్ మెటీరియల్ కనుక ఉన్నదన్నట్లయితే ప్రతి స్టేజ్లోనూ మనం దీన్ని డిలే చేయడానికి ప్రయత్నం చేయాలి అనేటువంటిది సాధారణంగా ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది. వాళ్ళు పిటిషన్ పెట్టే అధికారం మాకున్నప్పుడు మేము ఎందుకు పెట్టకూడదు అంటారు, పెడతారు. కానీ పెట్టినప్పుడు దాన్ని సత్వరమే విచారణ తీసుకుని దాని మీద ఒక తుది తీర్పు తీసుకురావాల్సినట్టు వచ్చేదాంట్లుగా చేయాల్సినటువంటి బాధ్యత ప్రాసిక్యూషన్ మీదే ఉంటుంది. కానీ ప్రాసిక్యూషనే డిలే చేయటానికి గనక అనుమతిచ్చి వాళ్ళకి సహకరించినట్లయితే ఈ న్యాయ సంవత్సరాల తరబడి పాటుగా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. విచారణ వెంటనే ప్రారంభించాల్సినటువంటి బాధ్యత సిబిఐ మీద ఉన్నది. అవసరమైతే మేము రెడీగా ఉన్నాం, మీరు డేట్స్ ఇవ్వండి, డే టు డే ఇన్వెస్టిగే విచారణ చేయండి అని చెప్పి న్యాయస్థానాన్ని అడగాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీదే ఉన్నది. వాళ్ళు న్యాయస్థానానికి ఏంటంటే తప్పనిసరిగా ఈ కేసుని ప్రతిరోజు విచారించండి అని చెప్పాలి. సాక్షులను తీసుకొచ్చి వాళ్ళు ప్రొడ్యూస్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. మరి ఆ బాధ్యతను కనుక నిర్వర్తించితే ఇప్పుడు మొదలుపెట్టినా కూడా ఈ సాక్ష్యాలన్నీ పూర్తి చేయడానికి ఏంటంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి ఆ బాధ్యతను నిర్వర్తిస్తే న్యాయస్థానాల మీద కొంత నమ్మకం వస్తుందనేటువంటి మనం అనుకోవచ్చండి.
ఇది నేటి prathidwani.